మహావంశీకి బడత పూజ జరిగినా ఇంకా ఎల్లో మీడియాకు జ్ఞానం రాలేదు. బరి తెగించి మరీ తప్పుడు తమ్నెల్స్ పెడుతూనే ఉన్నారు. ఇక మారరు. రాంగ్ తమ్నెల్స్ తో ఒకడు ఆఫీస్ మీదకు తెచ్చుకున్నాడు. ఎల్లో మీడియా బుద్ధి కుక్క తోకలాగానే ఎంతసేపు బురద జల్లడమే. మీడియా అనేది సమాజానికి కళ్ల వంటిది. నిష్పక్షపాతంగా వార్తలు అందించడం, ప్రజలకు వాస్తవాలను తెలియజేయడం మీడియా ప్రాథమిక ధర్మం. కానీ కొన్ని మీడియా సంస్థలు, ముఖ్యంగా ఎల్లో మీడియా అని పిలువబడేవి, ఈ ధర్మాలను విస్మరించి తమ స్వార్థ ప్రయోజనాల కోసం లేదా ఒక వర్గానికి సానుకూలంగా వ్యవహరిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తున్నాయనే ఆరోపణలు చాలా కాలంగా ఉన్నాయి. ఇటీవలి కాలంలో సోషల్ మీడియా వినియోగం పెరిగిన తర్వాత ఈ ధోరణి మరింత ఉధృతమైంది. యూట్యూబ్, ఫేస్బుక్ వంటి ప్లాట్ఫామ్లలో వార్తలను ప్రచారం చేసే క్రమంలో కొన్ని ఛానళ్లు, వెబ్సైట్లు సంచలనం సృష్టించడం కోసం లేదా వ్యూస్ పెంచుకోవడం కోసం తప్పుడు, రెచ్చగొట్టే తమ్నైల్స్ ను వాడుతున్నాయి. ఈ తమ్నైల్స్ లోపల ఉన్న కంటెంట్ కు ఏమాత్రం సంబంధం లేకుండా ప్రజలను ఆకర్షించే విధంగా, అవాస్తవాలను ప్రచారం చేసే విధంగా ఉంటున్నాయి. కుక్క తోక వంకర సామెత ఎల్లో మీడియాకు సరిగ్గా సరిపోతుంది. ఎంత చెప్పినా, ఎన్నిసార్లు వాస్తవాలు బయటపడినా వారి తీరు మారడం లేదన్నది బహిరంగ రహస్యం. మహావంశీకి బడిత పూజ జరిగినా అంటూ ఒక సంఘటనను ప్రస్తావించడం అలాంటి తప్పుడు ప్రచారాల వల్ల కలిగే తీవ్ర పరిణామాలను తెలియజేస్తోంది. తమ్నైల్స్ తో తప్పుడు ప్రచారం చేసినందుకు ఒక వ్యక్తి తన కార్యాలయంపై దాడికి గురవ్వడం, పక్క రాష్ట్రంలోనూ ఇలాంటి సంఘటన జరగడం అనేది ఈ మీడియా సంస్థల నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యం ఎంత తీవ్రంగా ఉందో తెలియజేస్తుంది. మీడియా సంస్థలకు వార్తలు సేకరించే స్వేచ్ఛ, వాటిని ప్రచురించే హక్కు ఉన్నప్పటికీ ఆ స్వేచ్ఛకు ఒక పరిమితి ఉంటుంది. సమాజంలో అశాంతిని కలిగించడం, వ్యక్తుల ప్రతిష్టను దిగజార్చడం, ప్రజలను తప్పుదోవ పట్టించడం వంటివి ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. ప్రజలు కూడా ఇటువంటి తప్పుడు ప్రచారాలపై అప్రమత్తంగా ఉండాలి. కేవలం తమ్నైల్స్ చూసి నమ్మకుండా వార్తలను విశ్లేషించి విశ్వసనీయమైన మూలాల నుండి సమాచారాన్ని సేకరించుకోవడం ముఖ్యం. ఎల్లో మీడియా తమ తప్పుడు పద్ధతులను వీడనాడి నిజాయితీగా, నిష్పక్షపాతంగా వార్తలు అందించడం ద్వారానే ప్రజల విశ్వాసాన్ని తిరిగి పొందగలదు. లేదంటే ప్రజలు వారిని పూర్తిగా తిరస్కరించే రోజు ఎంతో దూరంలో లేదు.